వారి ప్రయాణం ఏ విధంగా సాగింది, ఎప్పుడు ఇట్లా ఈ స్థాయికి ఏ విధంగా చేరుకున్నారో వాళ్ళు ఇప్పుడు అందరికీ కూడా తెలియజేసినారు. 74లో మరి ఒక చిన్న వ్యాపారంతో మొదలుపెట్టి మెట్టు మెట్టు ఎక్కుతూ తర్వాత ట్రాక్టర్స్, దాని తర్వాత కారు, దాని తర్వాత ఈరోజు ఇన్ని వేల కార్లు మహబూబ్ నగర్లో, అంటే మహబూబ్ నగర్ చుట్టూ అంటే ఉమ్మడి జిల్లాలో, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఇన్ని వేల కార్లని మరి మారుతి కార్లని మరి వారు పెద్ద ఎత్తున ప్రమోట్ చేసిండ్రు జిల్లాల. వాస్తవంగా మారుతి కార్లని కార్ షోరూమ్ అనేది మహబూబ్నగర్లో అప్పుడు మారుతి కారు అప్పుడు పెద్ద ఎత్తున మారుతి కార్లు ఎవరు చూసినా మారుతి కార్లే కొనేవాళ్ళు. ఇప్పుడంటే చాలా కార్లు వచ్చినాయి అనుకోండి, బట్ మారుతి కారు వచ్చిన తర్వాత జిల్లాలో పెద్ద ఎత్తున ఈ కార్ల గురించి కూడా ఇప్పుడు ఈరోజు ఉన్నటువంటి ఆనాడు ఒక కారు కొనాలంటే చాలా కష్టం. ఇప్పుడు ఏ ఊర్లో చూసినా కారు లేని ఊరు లేదు. ఈరోజు కారు లేని ఊరు మనం అసలు చూడం. ప్రతి ఊర్లో ఎవరో ఒకరు ఏదో ఒక ఫ్యామిలీలో కారు ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ విధంగా తన యొక్క వ్యాపార రంగంలో ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ ఎంతోమందికి రైతులకు కూడా ట్రాక్టర్లు కానీ ఇతర వ్యవసాయం సంబంధించినటువంటి యంత్రాలను అందజేస్తూ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతోమంది ఎంప్లాయీస్ వారి యొక్క సంస్థలో ఎంతోమంది ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారు, ఎంతోమందికి ఉపాధిని అందిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడనే పెద్ద ఎత్తున మరి ఒకటి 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 తన సంస్థలను కూడా పెంచుకుంటూ వారి ఒక పక్క ఉపాధి కల్పిస్తూ ఒక పక్క వైద్య రంగంలో కూడా సేవలు అందించాలనేటటువంటి లక్ష్యంతో మరి ఈరోజు వారి యొక్క వైద్య సేవలను కూడా ఇక్కడ ప్రారంభించినారు. సో వారు అంటే వాళ్ళు ఇప్పుడు మొదలుపెట్టినటువంటి ఆ యొక్క సేవలలో కూడా మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతారు కాబట్టి ఎంతోమంది పేదలకు దానివల్ల లబ్ధి పొందేటటువంటి అవకాశం కూడా అటువంటి కార్యక్రమాలు వారు తీసుకోవడం వల్ల ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సంస్థ ఇంకా ఇంకా ఎదిగి ఎంతోమందికి ఈ సంస్థలో అవకాశాలు కల్పించి, మరి ఇప్పుడు అబ్బాయి చెప్పినాడు కారు కొనుక్కున్నాడు, దాన్ని ట్యాక్సీగా హైదరాబాద్లో నడుపుకోవాలని చెప్పి. అంటే ఈరోజు అంటే డిఫరెంట్ వేస్ ఆఫ్ కార్ అనేది డిఫరెంట్ వేస్ ఆఫ్లో ఒక ఫ్యామిలీకే కావచ్చు, లేదా ఎంప్లాయ్మెంట్కే కావచ్చు, లేదా వాళ్ళ బ్రెడ్ విన్నింగే కావచ్చు, రకరకాలుగా కూడా ఈరోజు మారుతి కార్లో డిఫరెంట్ రేంజెస్ ఉన్నాయి. సో కాబట్టి ఇవాళ మారుతి కార్లో మన జిల్లాలో ఈ యొక్క శ్రీరామ మోటార్స్ స్థాపించి దీనివల్ల ఎంతోమందికి కూడా మరి వారి, ఎందుకంటే మనం ఒకప్పుడు కార్లు బుక్ చేస్తే ఎన్నో రోజులకు వచ్చేటివి. ఓ కాలంలో కారు బుక్ చేయాలంటే 3 నెలలు 6 నెలల ముందు బుక్ చేయాల్సిన పరిస్థితి ఉండేది. కార్లు కూడా రోడ్ల మీద అక్కడొకటి అక్కడొకటి కనిపించేవి మా చిన్నప్పుడు మేము చూస్తుండడం. కానీ ఇప్పుడు అసలు కంటిన్యూగా కారు రోడ్డు ఎంత దూరం చూస్తే అంత దూరం మనం కార్లను చూస్తూ ఉన్నాం ఇవాళ. అంటే రోజు రోజుకి అంటే మన మారుతున్నటువంటి అంటే కాలమే కావచ్చు, మన అడ్వాన్స్ అవుతున్నటువంటి విజయమే కావచ్చు, మరి ఈరోజు దానికి సంబంధించినటువంటి వ్యవస్థలో ఉండి వారు ఈ జిల్లాలో మరి పెద్ద ఎత్తున మరి కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువవుతున్న సందర్భం ఎంతోమంది రైతులకి, ఎంతోమంది ఇంతమంది కస్టమర్స్, దాదాపు 1,00,000 మంది పైన కస్టమర్స్కి వారు ట్రాక్టర్స్ కానీ, డిఫరెంట్ యాంత్రీకరణ ఇవే కానివ్వండి, కార్లే కానివ్వండి ఇవ్వడం అంటే ఇది మామూలు విషయం కాదు. వారికి ఈ సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఇంకా ఎంతో ఎత్తుకెదిగి మహబూబ్నగర్ జిల్లాలో ఇంకా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా మీ ద్వారా జరగాలని చెప్పి నేను కోరుకుంటూ.
శ్రీ జయరామ మోటార్స్ మా సంస్థ తరపు నుంచి మారుతి సుజుకి డీలర్షిప్ తీసుకున్న తర్వాత మేము ఇచ్చిన డెలివరీస్ 20,000 మైల్ స్టోన్ చేరుకున్న సందర్భంగా ఆ కారు డెలివరీకి గౌరవనీయులు డికే అరుణ గారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారిని పిలిచి ఈరోజు కస్టమర్కు డెలివరీ ఇవ్వడం జరిగింది. ఇంత షార్ట్ టైంలో మేము 20,000 అచీవ్ కావడం అనేది కస్టమర్స్ యొక్క నమ్మకము, మారుతి కంపెనీ యొక్క ప్రోడక్ట్ వాల్యూ, ఆ తర్వాత సర్వీసు మా డీలర్షిప్ నుంచి మా ఎంప్లాయీస్ సిబ్బంది రాత్రింబవళ్ళు కష్టపడి ఈ మైల్ స్టోన్ చేరుకున్నారు. సో ఇంకా మేము మారుతి సుజుకి నుంచి ఎన్నో మైల్ స్టోన్స్ అందుకున్నాం. దానిలో ముఖ్యంగా లాస్ట్ గత 3 సంవత్సరాలుగా 0 కస్టమర్ కంప్లైంట్ అవార్డ్స్ నేషనల్ లెవెల్లో తీసుకోవడం జరిగింది. కస్టమర్ ఇంపార్టెంట్ అనేది కంపెనీ పాలసీ. ఆ పాలసీని అనుసరించే మేము ఈరోజు డీలర్షిప్లో నడుపుతున్నాం. మహీంద్రా, మారుతి, టీవీఎస్ డీలర్షిప్లో 3 కంపెనీల చైర్మన్లు కూడా పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలు. మరి వారి ఆధ్వర్యంలో, వారి డైరెక్షన్లో ఈరోజు డీలర్షిప్ జరుగుతూ ఉంది. సో మరి ఈ సందర్భంగా వచ్చిన కస్టమర్లందరికీ మరియు ముఖ్యంగా డికే అరుణ మేడం గారికి అందరికీ కూడా మా కంపెనీ తరఫున ధన్యవాదాలు.